మన కోసం మన ఛానల్, మన dnt channel, మన యూట్యూబ్ ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ప్లీజ్ మా వీడియోకి ఒక లైక్, మన dnt channel following కండి.
Welcome to DNT channel, voice of DNT. అఖిల భారత సంచార జాతుల అభివృద్ధి మండలి విజయవాడలో జరిగిన రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో A.R. Venkat రాష్ట్ర అధ్యక్షులు మాట్లాడుతూ,
అఖిల భారత సంచార జాతుల అభివృద్ధి మండలి యావత్ భారతదేశం మొత్తం మీద మా యొక్క డిమాండ్స్, ఓబీసీలో ఉన్నటువంటి సంచార జాతులు ఈ రోజు కూడా చెట్ల కింద, పుట్ల కింద, రైల్వే ట్రాక్స్ పక్కన, రోడ్ల పక్కన నివసించే పరిస్థితి ఉంది. సరైన ఇల్లు కూడా లేనటువంటి జీవన స్థితి వాళ్ళు గడుపుతూ ఉన్నారు. మేము ప్రభుత్వాలను డిమాండ్ చేసేది ఒకే ఒకటి, ఓబీసీలో ఉన్నటువంటి సంచార జాతులకు ఓబీసీ వర్గీకరణ చేసి 10% సంచార జాతులకు విద్య, ఉద్యోగ, రాజకీయ రిజర్వేషన్ ఏర్పాటు చేసి ఈ జాతులను ఉన్నత స్థాయికి తీసుకురావాలని ప్రభుత్వాలను నేను డిమాండ్ చేస్తున్నాను. దానితో పాటుగా ఎస్సీ ఎస్టీలకు ఏ విధంగా అయితే ఉందో అదేవిధంగా సంచార జాతులకు కూడా అట్రాసిటీ రైట్ అనేటువంటిది ఆ హక్కును కల్పించాలని మేము అడుగుతున్నాం. జాతీయ స్థాయిలో శాశ్వతమైనటువంటి DNT కమిషన్ ఏర్పాటు చేయాలి. ఆ విధమైన కమిషన్ ఏర్పాటు చేసి ఈ సంచార జాతులకు రక్షణ కల్పించాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజును చూసుకుంటే సమాజంలో జరుగుతున్నటువంటి అనేక అరాచకాలకు, అనేక రకాలైన దోపిడీలకు వీటన్నిటి కూడా బలవుతుంది ఎవరంటే ఈ నోరు లేని సంచార జాతులు మాత్రమే అని నేను తెలియజేస్తున్నాను. దీనికి మాకు తక్షణమే DNT శాశ్వత కమిషన్ కేంద్ర స్థాయిలోనూ రాష్ట్ర స్థాయిలోనూ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఈ రోజు సీడ్ నిధులు నిలిచిపోవడానికి ముఖ్యమైన కారణం రాష్ట్ర ప్రభుత్వం సరిగా దాన్ని అర్థం చేసుకోకపోవడం. ఈ రోజున DNT డెవలప్మెంట్ కోసంగా సీడ్ నిధులు ఏర్పాటు చేస్తే కేంద్ర ప్రభుత్వం, ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళను కుల సర్టిఫికేట్ లో ఓన్లీ ఒక కులాన్ని మెన్షన్ చేసి ఇస్తున్నారే కానీ ఆ యొక్క కులాన్ని మెన్షన్ చేస్తూ బ్రాకెట్ లో DNT లేదా సంచార అనేటువంటిది మెన్షన్ చేసి సర్టిఫికేట్ ఇవ్వడం వల్ల వాళ్ళకి వెంటనే ఆ యొక్క ఆర్థిక నిధులు విడుదలవి వాళ్ళు ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి కూడా అవకాశం ఉంటుంది. దీనితో పాటుగా కులాల వారీగా విడదీయకుండా సంచార జాతుల్ని ఒక ప్రత్యేకమైన గ్రూప్ గా చూడాలి, వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి నిధులు ఏర్పాటు చేయాలి. వాళ్ళందరికీ షెడ్యూల్ DNT అనేటువంటిది ఒక ఆప్షన్ పెట్టేసి ఆ కులాలన్నిటికీ కూడా ఆర్థికంగా ఆదుకోవాలి. ఈ రోజు చెబుతున్నారు ఉచితంగా ఆటో, లేకపోతే బ్యాంకు రుణాల ద్వారా ఆటో అని, ఆటోలు అనేటువంటిది కాదు, కార్లు, బస్సులు, లారీలు కూడా ఈ రోజు పొందేటువంటి అవకాశాలు వచ్చాయి. అలాంటి అవకాశాలు తక్షణమే సంచార జాతులకు ఏర్పాటు చేయాలని, బ్యాంకుల నుంచి షూరిటీ లేని రుణాలు ఈ సంచార జాతులకు ఇవ్వాలనేటువంటిది మా యొక్క డిమాండ్లలో. దీనితో పాటుగా ఇంతకుముందు పూర్వం DNT స్కూల్స్ అనేటువంటివి ఉండేవి. ఈ రోజున అలాంటి DNT స్కూల్స్ ఎక్కడా కూడా చూద్దామన్నా కనిపించే పరిస్థితి లేదు. ఉన్న స్కూల్స్ కూడా మూతపడే స్థితిలో ఉన్నాయి. సో ప్రభుత్వాలు వెంటనే స్పందించేసి డిఎన్టీలకు ప్రత్యేకమైన స్కూళ్ళు, కాలేజీలు, ఉన్నత విద్యను ప్రత్యేకంగా డిఎన్టీలకు ఏర్పాటు చేయాలని, చదువుకున్న విద్యార్థులకు, చదువుకున్నటువంటి డిగ్రీ పొందినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కోచింగ్ అవసరమైనటువంటి లక్షల్లో ఖర్చు అవుతుంది, తల్లిదండ్రులు పెట్టుకోవాలని స్థితిలో ఉన్నారు. వాళ్ళు చదువుకునేటువంటి కోచింగ్ ఒక కలెక్టర్ అవ్వాలన్నా, ఒక బ్యాంక్ ఉద్యోగం అవ్వాలన్నా, లేదా ఒక ఎంఆర్ఓ అవ్వాలన్నా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాలి. ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కావాల్సినటువంటి కోచింగ్ అయ్యే ఖర్చు తల్లిదండ్రులు పెట్టుకోలేని స్థితిలో ఉన్నారు. ఆ యొక్క ఖర్చుని ప్రభుత్వాలే భరించే విధంగా సీటులో విద్యార్థులకు కోచింగ్ కూడా డబ్బులు ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. తక్షణమే BC DNT, BCA DNT certificate ఈ సంచార కులాలు అనేటువంటి కాటికాపర్లు, గంగిరెద్దుల, పాముల, బుడబుక్కల, దాసరి, దొమ్మరి, బండ, బాలసంతు, బాహురూపి, జోగి, జంగం, పరికమొగ్గల, పిచ్చిగుండ్ల, పెద్దమ్మవారు, చిన్నమ్మవారు, వీరముష్టి, వీరభద్రయ్య, యాత, రాజనుల, మందుల, వడ్డెర, ఉప్పర, మేదర మొదలైన కులాలకి బీసీ డిఎన్టీ అనేటువంటి సర్టిఫికేట్ ఇచ్చే వరకు ప్రభుత్వాన్ని నిలదీస్తూనే ఉంటాం. జై సంచార జాతుల.